ఇదేంటి అలాగా వెనకాల దీని వెనకాల పరిగెట్టేస్తుంది అనుకోవచ్చు. సో మన బాడీలోని మనకి ఎంత ఇమ్యూన్ సిస్టమ్ ఎలా యాక్ట్ చేస్తుంది అనేది వీడియో అండి ఇది. సో ఇప్పుడు బయట దొంగలు ఉంటూ ఉంటారు, దాని వెనకాల ఏంటంటే ఎద పనులు చేస్తూ ఉన్నప్పుడు పోలీసులు వెనకాల పడతారు. సేమ్ ఇదే, సేమ్ టు సేమ్. ఏంటంటే లోపల ఏమైనా క్రిములు ఏమైనా వెళ్ళినా ఆర్ ఇమ్యూన్ సిస్టమ్ని దెబ్బతీయడానికి ఏమైనా వైరస్లు అయినా బ్యాక్టీరియా అయినా ఇవే యాక్టివేట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇమ్యూనిటీ లేనప్పుడు ఇన్ఫెక్షన్స్ ఎలా వస్తున్నాయి అని అనుకుంటామా? ఈ ఫెలో ఉంది చూసారా, వైట్గా ఉన్నది, అది డబ్ల్యూబీసీ అంటాం, వైట్ బ్లడ్ సెల్స్. ఇప్పుడు మీ డాక్టర్ రాస్తూ ఉంటారు సిబిసి కౌంట్ అనేది. సో దాంట్లోనేమంచి white blood cells or red blood cells ఎలా ఉన్నాయి అని చూస్తాం. ఇవి లేకపోతే ఇవన్నీ అలాగ క్రిముల్ని చంపుతాయి. సో ఆ వాల్యూ అనేది నార్మల్గా ఉన్నదా లేదా అని చూస్తాం. సో డైటరీ రిస్ట్రిక్షన్ పెట్టుకున్నప్పుడు, Dieting చేసినప్పుడు ఇవన్నీకి ఫుడ్ ఉండవు. సో అప్పుడు చనిపోతూ ఉంటాయి అన్నమాట. సో మీ ఇమ్యూనిటీ అనేది వీటి మీద ఉంటుంది కాబట్టి సిబిసి కౌంట్ అనేది చూస్తారన్నమాట.